విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజం మీద వేసుకుని ఇంకొకసారి శ్మశానం కేసి బయలుదేరాడు. అప్పుడు శవంలోని భేతాళుడు బిగ్గరగా నవ్వి, రాజా, నీవు ఇంత ప్రయాస పడుతున్నప్పటికీ జరగబోయేదాన్ని మార్చే శక్తి నీకు కొంచెమైనా లేదు. ఆ సంగతి గ్రహించలేక పూర్వం కుణాళుడనే యువకుడు ప్రాణాన్ని సైతం పోగొట్టుకున్నాడు. అతని కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం ఒక గ్రామంలో కుణాళుడనే యువకుడు ఉండేవాడు. వాడు ఎంతో భూతదయగలవాడు, ఎప్పుడూ ఆనందంగా ఉండేవాడు. వాడు రాసనగరుకు వెళ్ళి ఏదైనా ఉద్యోగం చేసుకుందామనే ఉద్దేశంతో ఒకనాడు ఇంటి నుండి బయలుదేరాడు. కుణాళుడు తన ఇంటి నుంచి పడమరగా కొంత దూరం వెళ్తే ఒక అడవి వస్తుంది. ఆ అడవి దాటితే పచ్చిక బీళ్ళు వస్తాయి. అవి దాటితే ఒక కొండ వస్తుంది. ఆ కొండకు పడమరగా రాచనగరున్నది. కుణాళుడు అడవి చేరేసరికి మిట్ట మధ్యాహ్నం అయింది. అడవిలో నీడగా చల్లగా ఉంటుంది. ఎండవేడి తగ్గేదాకా ఆడుతూ పాడుతూ అడవిలోనే నడిచే ఉద్దేశంతో కుణాళుడు అడవిలోకి ప్రవేశించబోయాడు. సరిగ్గా ఆ సమయానికి ఒక గంభీరమైన కంఠం, కుణాలా, అడవిలో ప్రవేశించవద్దు, హత్య చేయగలవు అని హెచ్చరించింది. ఆ శబ్దం ఎటునుంచి వచ్చిందో, ఎంత దూరం నుంచి వచ్చిందో వాడు తెలుసుకోలేకపోయాడు. మొదట తనతో ఎవరో పరాచకాలాడుతున్నారు అనుకుని చెట్ల వెనక చూశాడు. ఎక్కడా ఎవరూ కనిపించలేదు. ముందుకు పోదామనే ఉత్సాహంలో కుణాళుడు ఈ హెచ్చరికను పాటించలేదు. వాడు అడవి ప్రవేశించి చెట్ల నీడను నడవసాగాడు. ఎంతో మెత్తని స్వభావం గలవాడు కనుక ఇంకొకరిని చంపవలసి వస్తుందేమోనని వాడు చాలా బాధపడ్డాడు. కానీ అడవిలో ఎవరూ తగలలేదు. ఏమీ జరగకుండానే వాడు అడవి అవతలి వైపు చేరాడు.
ఇంకా ఎండ జాస్తిగానే ఉంది. నిష్కారణంగా భయపడినందుకు తనలో తాను నవ్వుకుని కుణాళుడు అడవి చివర చెట్ల నీడను కాసేపు నిద్రపోయి ఎండ మీద పడగానే లేచాడు. బీడు దాటి కొండ ఎక్కి దిగవలసి ఉంది. అందుచేత వాడు అడవి నుంచి ముందుకు కదిలాడు. పూర్వంలాగే మళ్ళీ కంఠం వినిపించింది. కుణాళ, బీడు మీదికి వెళ్లకు, దేశానికి అరిష్టం తేగలవు. ఎవరు నువ్వు? నన్ను ఎందుకు ఇలా బెదిరిస్తావు? నీ మాట నేను నమ్మను. అడవిలో ప్రవేశిస్తే హత్య చేస్తానన్నావు. నేనెవరినీ హత్య చేయలేదు అన్నాడు కుణాళుడు. హత్య చేశావు, నీకు తెలియదేమో. నీ పాదం కింద పడి ఒక పురుగు చచ్చిపోయింది అన్నది కంఠం. దానికి నేనేం చేయగలను? అటువంటి పొరపాటు ఎవరి వలనైనా జరగవచ్చు. ఈ బీడు మీద ప్రవేశించినంత మాత్రాన నేను దేశానికి అరిష్టం తెస్తాననటం పచ్చి అబద్ధం అంటూ కుణాళుడు ముందుకు నడక సాగించాడు. వాడు కొండను చేరుకునేసరికి పొద్దుగూకిపోయింది. కానీ కొండ అవతల పగటి వెలుతురు ఇంకా ఎక్కువసేపు ఉంటుందని వాడికి తెలుసు. అందుచేత వాడు కొండ ఎక్కనారంభించాడు. మళ్ళా అదే కంఠం గంభీరంగా పలికింది. కుణాళ, కొండ ఎక్కకు, చచ్చిపోగలవు. కుణాళుడికి మండిపోయింది. నన్ను ఎందుకలా భయపెడుతున్నావు? నీకు నేనంటే వేళాకోళంగా ఉందా? బీడు దాటాను, దేశానికి అరిష్టం తెస్తానన్నావు, తెచ్చానా అని వాడు కేక పెట్టాడు. తెచ్చావు. నీవు బీడు దాటే సమయాన కొన్ని సీతాకోక చిలుకలను బెదరగొట్టావు. అందులో ఒకటి చాలా బెదిరింది. అది రాసునగర్ దాకా వెళ్ళి అక్కడ చెట్ల మీద గుడ్లు పెడుతుంది. అవి పొదిగితే వచ్చే ఆకు పురుగుల్లో ఒకటి గర్భవతిగా ఉన్న రాణిగారి మెడ మీద పాకుతుంది. వెంటనే రాణి కెవ్వున కేక వేసి పడిపోతుంది. ఆమె గర్భం కాస్త పోతుంది. రాజుగారికి మరి సంతానం కలగదు. అందుచేత రాజుగారి తమ్ముడు రాజు అవుతాడు. వాడు పరమ దుర్మార్గుడై రాజ్యాన్ని అరాచకం చేసి చివరకు శత్రువుల చేతుల్లో పెడతాడు. ఈ జరగబోయే అనర్థానికి నువ్వే కారకుడివి అని ఆ కంఠం జవాబిచ్చింది. ప్రతి సంఘటనకు ఏదో ఒక ఫలితం ఉండకుండా ఉంటుందా? ఎప్పుడో జరగబోయేదానికి నేను బాధ్యుడినని ఒప్పుకోను అంటూ కుణాళుడు కొండ ఎక్కసాగాడు. అతను కొండ శిఖరం చేరేసరికి పడమట ఇంకా అస్తమయ కాంతి ఉన్నది.
కుణాళుడు విజయగర్వంతో, ఇప్పుడేం చెబుతావు? కొండ ఎక్కాను, కానీ ఇంకా బతికే ఉన్నాను. నీ మాటలన్నీ అబద్ధాలు అన్నాడు నవ్వుతూ. పిచ్చివాడా, నీతో అబద్ధం చెప్పవలసిన అవసరం నాకు లేదు. కొండ ఎక్కిన వాడు దిగాలి కదా. ప్రాణాలుండగా నువ్వు ఇంకెవరిని చూడబోవు, నేనెవరు ప్రాణాలతో చూడబోరు అన్నది కంఠం. కుణాళుడు ఈసారి బెదిరిపోయాడు. కమ్ముకు వచ్చే చీకట్లో కొండ దిగడం వాడికి ప్రమాదం అనిపించింది. తెల్లవారేదాకా కొండ మీదనే ఉందామనుకున్నాడు. కానీ కొంచెం ఆలోచించాక భయపడడం అనవసరమని వాడికి తోచింది. ఎందుకంటే వాడితో మాట్లాడిన ఆ కంఠం అశరీరవాణిది. అయితే అది జరగబోయే సంగతి తెలిసి మాట్లాడుతున్నది. అప్పుడు తనకు చావు తప్పదు. అలాంటప్పుడు చావు కోసం తాను తెల్లారిందాకా కాచుకుని ఉండవలసిన అవసరం లేదు. అశరీరవాణి భవిష్యత్తు తెలియక మాట్లాడుతున్నట్టయితే అది చేసే హెచ్చరికను పాటించవలసిన అవసరం లేదు. ఇలా అనుకుని కుణాళుడు చీకట్లోనే కొండ దిగనారంభించాడు. ఒకచోట కాలు జారి చాలా లోతున పడి చనిపోయాడు. తర్వాత కొద్ది కాలానికి అశరీరవాణి చెప్పినట్టే రాణిగారి మెడ మీద ఆకుపురుగు పాకడము, ఆమె మూర్ఛపోవడము, గర్భస్రావం కావడము, రాజుగారికి మరి పిల్లలు కలగక రాజ్యం రాజుగారి తమ్ముడికి చెందడము, వాడు దుర్మార్గుడై అరాచకం కలిగించడము, రాజ్యం కాలక్రమాన శత్రువుల పాలు కావటము జరిగాయి. భేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకు ఒక సందేహం కలిగింది. అశరీరవాణి చేసిన హెచ్చరికలు పాటించకపోవడంలో కుర్రాళ్ళు తప్పు చేశాడా లేదా? అతనికి హత్య చేసిన పాపము, రాజ్యానికి విపత్తు కలిగించిన పాపము, ఆత్మహత్య చేసుకున్న పాపము అంటుతాయా అంటావా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. కుణాళుడు తప్పు చేయలేదు. అతనికి ఏ పాపము అంటదు. అశరీరవాణికి భవిష్యత్తు తెలుసునే కానీ దానిని మార్చే శక్తి ఎంత మాత్రమూ లేదు. ఉన్న పక్షంలో అది కుణాళుడికి హెచ్చరికలు చేయడమే కాకుండా భవిష్యత్తును కూడా సకాలంలో తెలిపి ఉండేది. తాను అడవిలో ప్రవేశించినందువల్ల ఓ చిన్న పురుగు చచ్చిపోతుందని ముందుగా తెలిసినా కుణాళుడు వెనక్కు తిరిగి పోయి ఉండేవాడే. కానీ కుణాళుడు అడవి ప్రవేశించకుండా, బీడు దాటకుండా, కొండ ఎక్కకుండా చేసే శక్తి అశరీరవాణికి లేనట్టు స్పష్టం అవుతున్నది. అటువంటప్పుడు మానవ మాత్రుడైన కుణాళుడికి పురుగులను చంపకుండా, రాజ్యానికి అరిష్టం రాకుండా, తాను చావకుండా ఆపగల శక్తి ఉన్నదని ఎవరనగలరు?
అశరీరవాణిలాగా అతనికి భవిష్యత్తు కూడా తెలియదే. అందువల్ల ఏ విధంగా చూసినా కుణాళుడు పూర్తిగా నిర్దోషి అని విక్రమార్కుడు జవాబిచ్చాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే భేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.